చెప్పచ్చు. నేనేమి చెప్పట్లేదండి, ప్రసంగం చేయట్లేదు. మనమందరం సేవకులమే, వాక్యం అందరికీ తెలుసు. సేవకుడు అంటే దాసుడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో దేవుడు చెప్తారు, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య పరిచర్య అక్కడ ఒక పదము గమనించండి, నేను పరిచర్య చేయడానికి వచ్చాను. ఈ పదం అనేది గమనించండి, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి వచ్చాను. I came not to be served but to serve. దేవుని సేవకుడు అనే అంశం ఈ ఒక్క పదం మీద మొత్తము కూడా ఆధారపడింది. అసలు సేవకుడు అనేవారు పరిచర్య. ఈ పరిచర్య అనేది మనకి సాధారణంగా తెలుస్తుంది. ఎవరైనా పరిచర్య చేయాలనుకుంటే ఏమి ఇవ్వాలంటారు? ఏమి ఇవ్వాలి? పేరు రాసివ్వండి. పరిచర్య చేయాలనుకుంటున్నారు, పేరు రాసివ్వండి. కానీ నాతో సహా చెప్తున్నాను కదా, మనం పేర్లు రాసుకోం. మనం ఎవరైనా ఇస్తారా అని మనం చూస్తాం, మనం మాత్రం పేర్లు రాసివ్వము. దేవుని సేవకుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత వయసు అయినా, ఎంత కష్టం అనిపించినా, ఎంత శ్రమ అనిపించినా పరిచర్యకి ఫస్ట్ ఉండాలి దేవుని సేవకుడు. నాకు అనిపిస్తుంది మనకి దేవుడు సాకులకు అవకాశం ఇవ్వలేదు, సాకులకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే ఇంతవరకు పరిచర్య ఆరంభం నుంచి అని మనం ప్రార్థన చేశాం. ఇంతవరకు పరిచర్య ఆరంభం పాస్టర్లు కాలు బాలేదు, కానీ పరిచర్య చేయడానికి సాకులు ఇవ్వలేదు. కాలు బాలేకపోయినా, అనారోగ్యాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా పరిచర్యకు వెనకాడలేదు. అంటే అనారోగ్యంలోనే దేవుని యొక్క సేవను మొదలుపెట్టారు. అనారోగ్యంలో మనం ఇప్పుడు చూసుకున్నా మన ముందు పాస్టర్ మూర్తి గారు ఉన్నారు. మనకి సాకులు లేవు, నా ఆరోగ్యము బాగాలేదని చెప్పడానికి సాకు లేదు. అప్పుడు సాకు లేదు, ఇప్పుడు కూడా సాకు లేదు మనకి. నేను చేయలేకపోతున్నాను, నాకు కాలు నొప్పి, నాకు నడుము నొప్పి, నాకు చెయ్యి నొప్పి, సాకులు లేవు. చూడండి దేవుని యొక్క అద్భుతమైన ఆయన యొక్క ఆలోచన ప్రణాళిక.
నాకు అనిపిస్తుంది, మనం ముందుగానే సాకులు చెప్తామేమో అని బలహీనతలలో దేవుడు నిలబెట్టుకొని బలముగా వాడుకుంటున్నారు, నడిపిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సో మనము సేవకులు అన్న తర్వాత first of all we are servants. దాసులము మనము. దాసులకి హక్కులు ఉండవు. దాసులకు అసలు నేనంటే ఎవరు, నా నా యొక్క వయసు ఏంటో తెలుసా అని అన్నారు. దాసులు ఆఖరి వరకు దాసులే, చిన్నవాళ్ళైనా దాసులే, పెద్దవాళ్ళైనా దాసులే. యేసు ప్రభు వారు అందుకే అన్నారు, నేను తెలుగు బైబిల్ చదివిస్తాను. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది. ఇంగ్లీష్లో రాయబడి ఉంటది, Not so with you, instead whoever wants to become great among you must be your servant. ఎవరైతే అధికముగా గొప్పవారు అవ్వాలనుకుంటున్నారో మీరు దాసులుగా ఉండాలి. Whosoever wants to be first must be the slave. నువ్వు మొదట్లో ఉండాలనుకుంటే దాసునిగానే ఉండాలి. ఇది యేసు ప్రభు వారు చెప్తున్న మాట. ఎందుకు? ఆది యందు నేనున్నాను. కానీ యేసు ప్రభు వారు అంటారు యోహాను సువార్తలో, మీ మధ్యలో నేను దాసునిగా ఉన్నాను. He was in the beginning. ఆది యందు ఉన్నారు. సమస్తము కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం నుంచి చూస్తే సమస్తము ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయన కొరకే జరిగెను, ఎవ్రీథింగ్. కానీ He came to be servant. మన మధ్యలో ఒక దాసునిగా ఉండడానికి వచ్చినాడు. ఒక దాసునిగా ఉండి తండ్రి యొక్క చిత్తము జరిగించడానికి వచ్చినాడు. సేవకులుగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, we are servants first. మనం దాసులం, పరిచర్య చేయడానికి వచ్చాము. మనకి ఎప్పుడైతే ఈ యొక్క ఆలోచన పక్కకి మళ్ళుతుందో, then we are not called the servants of God. మనం దేవుని సేవకులం కానే కాదు. ఏదో మనకి టైటిల్ ఉంది, దేవుని సేవకులం అన్న టైటిల్ ఉంది తప్ప దేవుని దృష్టిలో మనము దేవుని సేవకులము కాజాలము. ఎందుకంటే పరిచర్య అనేది మన జీవితంలో లేనప్పుడు దేవుని సేవకులం కాలేము. దేవుని సేవకుని ఇంకో గుణలక్షణం ఏంటంటే తండ్రి మనస్సు కలిగి ఉండడం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఆ పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ వచనాల్లో చూస్తే పౌలు అంటారు, ఆ యొక్క మనస్సు, తండ్రి యొక్క మనస్సు మీరు కలిగి ఉండాలి. తండ్రి ఏం చేస్తారు? ఇంట్లో పిల్లలందరినీ మంచిగా చూసుకుంటారు. పిల్లల కష్టం ఆయన తల మీద వేసుకుంటారు. పిల్ల పిల్లల భారం ఆయన తల మీద వేసుకుంటారు. కష్టపడతారు తండ్రి. పిల్లలను సుఖముగా పెట్టాలని ఆశపడతారు. పిల్లలను ఉన్నతులుగా చేయాలని ఆశపడతారు తండ్రి. పిల్లలను ఒక స్థాయిలో, తండ్రి కంటే ఎక్కువైన స్థాయిలో చూడాలని ఆశపడతారు తండ్రి. మనము దేవుని సేవకులం అంటే తండ్రి మనస్సు మనము కలిగి ఉండాలి. తండ్రి మనస్సు కలిగి ఉన్నవారే దేవుని సేవకులు అవుతారు. అందుకే నేను ప్రతిసారి అంటుంటాను, దేవుడు మనకి కుటుంబం అనే వ్యవస్థ ఇచ్చారు. ఎందుకు కుటుంబం అనే వ్యవస్థ ఇచ్చారు అంటే, కుటుంబంలో మనం ఏ తీరుగా పనిచేస్తామో, కుటుంబంలో పిల్లలను ఏ తీరుగా చూసుకుంటామో, కుటుంబాన్ని ఏ రీతిగా పోషిస్తామో, కుటుంబాన్ని ఏ రీతిగా ముందుకు తీసుకెళ్తామో, కుటుంబం యొక్క క్షేమాభివృద్ధులు ఏ తీరుగా మనం చూస్తామో, అదే విధముగా సంఘం కుటుంబం. ఇల్లు అనేది చిన్న కుటుంబం, సంఘం అనేది పెద్ద కుటుంబం. తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో అధ్యాయం, మొదటి తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చూస్తాము కదా, అధ్యక్షులుగా ఉన్నవారు వారు ఎటువంటి ఆ మనస్తత్వం కలిగి ఉండాలి. సార్ చదవచ్చు మొదటి తిమోతి మూడో అధ్యాయము.
పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను అపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది. అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగినవాడునై ఉండి.
చాలా గారు చూడండి, ఈ చోట ఎన్ని గుణలక్షణములు రాయబడి ఉంటున్నాయో. ఎన్నో గుణలక్షణములు దేవుడు ఆశించినాడు. ఎందుకంటే పౌలు తిమోతికి సంఘ నాయకత్వం అప్పగించినాడు. తిమోతి, నువ్వు ఎట్లా ఉండాలో చూడు, సంఘస్థులు కూడా నువ్వు ఎన్నిక చేస్తావు కదా, అటువంటి వారు ఎట్లా ఉండాలో చూడు అని పౌలు తిమోతికి చెప్పిన తర్వాత కొన్ని మాటలు చెప్తారు, నేర్పిస్తారు తిమోతికి. చూడండి ఎన్ని గుణలక్షణములు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ఎటువంటి ఆశలు కోరికలు తన మీద అనేది ఉండకూడదు. ఆశలు కోరికలు తన మీద ఉండకూడదు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఇట్లా అట్లా కాదు. తండ్రి యొక్క మనస్సు ఎప్పుడు పిల్లలు ఏ రీతిగా బాగుపడతారు, పిల్లలు ఏ రీతిగా జాగ్రత్త పడతారు, పిల్లలు ఏ తీరుగా ఉన్నతముగా ఉంటారు, ఇది తండ్రి యొక్క మనస్సు.